నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ స్వాగతం. ఇప్పుడు మనం మంగళగిరిలో గుంటూరు జిల్లా స్వర్ణకార సంఘం అధ్యక్షులు, గుంటూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు పారేపల్లి మహేష్ గారితో ఉన్నాం. వారు ఆయా రంగాల్లో ఎదిగిన క్రమం, ఆ రంగాల్లో ఆయన చేసిన కృషి, ఎదుగుదల తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి మహేష్ గారు.
నమస్తే.
సార్, మీరు పారేపల్లి మహేష్గా మంగళగిరిలో ఎలా పరిచయం అయ్యారండి?
నేను చిన్నప్పటి నుంచి కూడా ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ. మా నాన్న మా నాన్నగారు సినిమా థియేటర్స్ మొత్తం లీజ్ నాలుగు థియేటర్స్ ఇవాళ శోభన్ గారు చేస్తున్నారు. అదేవిధంగా గతంలో మా నాన్నగారు చేసేవాళ్ళు. అప్పట్లో చిరంజీవి గారి సినిమా కానీ నాగార్జున సినిమా ఎవరిది రిలీజ్ అయినా సరే టికెట్ల కోసం అందక కుర్రలు ఎగబడతా ఉండేవాళ్ళు. దాంట్లో థియేటర్ రిలీజ్ మేము అవడం వల్ల ప్రతి ఒక్కరు మహేష్ అన్న టికెట్లు కావాలి, మహేష్ అన్న టికెట్లు కావాలంటూ ప్రతి ఒక్కరు నాకు బాగా క్లోజ్గా, పెద్దవారు కానించి చిన్నవారు కూడా మహేష్ అన్న అనే టైటిల్ అప్పటి నుంచి నాకు పడింది. అలాగే కంటిన్యూషన్ థియేటర్లో నాన్నగారి సినిమాలు వేస్తూ ఉంటే నేను అలా టికెట్లు ఫ్రెండ్స్కి కావాల్సిన వాళ్ళకి, అడిగిన వాళ్ళకి నా దగ్గర ఎన్ని ఉంటే పనిచేసేవాడిని. దాంతో పాటు ఇక వృత్తిగా వచ్చేసి స్వర్ణకార వృత్తిలో మా నాన్నగారు నన్ను ఎనభై ఎనిమిదిలోనే స్వర్ణకార వృత్తిలో పెట్టడం, అక్కడి నుంచి నేను తొంభై మూడు నుంచి స్వర్ణకార వృత్తిని నేర్చుకొని సొంతంగా ఇంట్లోనే పెట్టి ఒక పది మంది కుర్రోళ్ళతో స్టార్ట్ చేయడం జరిగిందండి. అక్కడి నుంచి కూడా వ్యాపారంగా మంచి పొజిషన్కి వెళ్తాం. మంగళగిరి విజయవాడలోనే ఒక రకంగా నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళాను. తొంభై రెండు, తొంభై ఆరు, తొంభై ఆరు, తొంభై ఎనిమిది వరకు కూడా వ్యాపారంగా మంగళగిరిలో ఆ రోజు అన్ని వసతులు, దింపుడు కానివ్వండి, మెరుగు పని ప్రతిదీ కూడా మేము విజయవాడ వెళ్ళి చేయించుకోవాల్సి వచ్చేది. అలాంటిది పూర్ణ గారు అనేసి దింపుడు షాపు, ఆయన గతంలో మంగళగిరి స్వర్ణకార సంఘానికి అధ్యక్షులు. ఫస్ట్ డై కొట్టి ఆయన పెట్టారు. అతనికి పూర్తిగా మా వర్క్ మొత్తం ఇచ్చేసేసి ఎప్పటికప్పుడు డైస్ పెంచుకుంటా మంగళగిరిలో బుజ్జి గారు ఒకళ్ళు, ఇలా ఏళ్ల మీద కొంతమంది పెద్దలు ఉన్నారు. మేమందరం కూడా ఇలా సపోర్ట్ చేస్తూ మార్కెట్ మంగళగిరి విజయవాడ వెళ్ళే వాళ్ళు ఆ రోజు గతంలో ఏంటంటే మంగళగిరి నుంచి ప్రతి ఒక్కళ్ళు ఒక మినిమం ఐదు ఆరు వేల మంది ప్రతిరోజు వెళ్తాం.
అవును, వేలాది మంది.
ఆటోల్లో యాక్సిడెంట్లు అవడం, రైతులు రిటర్న్ లారీలు మినీ లారీలు ఎక్కి రావడం, నానా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళం. అలాంటిది భగవంతుడి దయ వల్ల మంగళగిరి విజయవాడ కన్నా కూడా మంగళగిరి పెరగడం, వ్యాపారంగా అందరం కూడా ఉన్నత స్థాయికి వెళ్ళే విధంగా ఇవాళ మనం మంగళగిరిలో పద్మశాలి సామాజిక వర్గం మొత్తం కూడా ఆ రోజు చేనేతల్లో పెద్దలందరూ ఇబ్బంది పడి నేతనేసుకుని ఒక పూట గడిచి గడవక ఎన్నో బాధలు పడేవాళ్ళు. వారందరూ కూడా అప్పుడు ముందు చూపు ఆలోచించి అందరినీ కూడా స్వర్ణకార వృత్తిలో పెట్టి ఆ వృత్తి నేర్చుకున్న తర్వాత మాత్రమే మంగళగిరి రూపురేఖలు మారినాయి. చాలా మంది కూడా ఒక ఉన్నత స్థాయికి వెళ్ళ వెళ్ళగలిగాం.
మీరు స్వర్ణకార వృత్తిలో రాణించటమే కాకుండా స్వర్ణకార సమస్యలమైన మీరు చేసిన కృషి ఏంటంటే వారి సమస్యల పరిష్కారానికి?
స్వర్ణకార వృత్తి నేర్చుకునేటప్పుడు నేను పని నేర్చుకునేటప్పుడు పడ్డ ఇబ్బందులు, పని నేర్పే మేస్త్రి ఇష్టం వచ్చినట్టుగా తిట్టడం, వల్గర్ లాంగ్వేజ్, వాళ్ళ ఇంట్లో అన్ని పనులు చేయించుకోవడం, ఇవన్నీ కూడా నేను కూడా చేశానండి. ఆ పరిస్థితుల్లో చూసి నేను షాప్ పెట్టిన తర్వాత నా కుర్ర వాళ్ళని, నేను పెట్టుకున్న వాళ్ళని ఏ రోజు తిట్టడం కానివ్వండి, వేరే పనులు చేపించడం ఇవన్నీ చేయకుండా ఒక పద్ధతిగా పని నేర్పించి ఒక మంచి పొజిషన్కి వెళ్ళే విధంగా చేస్తూ ఉండగా దీంట్లో అప్ అండ్ డౌన్స్ వ్యాపారం చేస్తూ ఒకరోజు హై లెవెల్కి వెళ్ళిపోతారు, రెండో రోజు డౌన్ అయిపోతారు. ఇలాంటివన్నీ చూసి వీరి మనం ఈ వృత్తి వల్లే మేము కూడా ఒక ఉన్నత స్థాయికి వచ్చాం. నాకు కూడా అందరిలాగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా నాకు షాపులు ఖాతాలు లేవండి. నాకు నాలుగైదు ఖాతాలు ఉన్నాయి ఫస్ట్ నుంచి, మేము స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళే కంటిన్యూషన్. అయితే ఈ అప్ అండ్ డౌన్స్ ఇవన్నీ చూసిన తర్వాత స్వర్ణకారులు ఈ అక్రమ రికవరీలు ఒక్కొక్కళ్ళు అయితే చాలా దారుణం. ఒక నాకు బాగా బాధేసిన విషయం ఏంటంటే తొమ్మిది సంవత్సరాల గర్భిణి, అదే సారీ తొమ్మిది నెలలు, తన భర్తని తెల్లవారుజామున ఐదు గంటలకి ఆ ఆడ మనిషిని బెదిరించి పోలీసులు అతన్ని ఎత్తుకెళ్ళిపోతే వారికి ఎవరూ లేరని ప్రాధేయపడ్డా వినకుండా తీసుకెళ్ళిపోయి గుంటూరు పోలీస్ స్టేషన్లో కరెంటు పెట్టి నానా హింసలు పెట్టి అతను చెయ్యని తప్పును ఒప్పించారు.
ఇది మన మంగళగిరి స్వర్ణకారులండి.
మన మంగళగిరిలోనండి. ఇది దాదాపుగా రెండు వేల పదహారు ఆ టైంలోనే.
అలా
అలాంటి టైంలో అది చూసిన తర్వాత సంఘానికి ప్రెసిడెంట్ అవ్వాలని నేను అనుకున్నానండి. టౌన్ సంఘానికి అవ్వాలనుకున్నాను. ఆ రోజు ఉన్న పూర్ణచంద్రరావు గారు నేనే ఉంటానబ్బా, నువ్వు జిల్లాకి వెళ్ళంటే జిల్లా అధ్యక్షుడిగా నేను అయిన తర్వాత స్వర్ణకార సంఘంలో ఈ ఈ ఇటువంటి సమస్యల మీద ముందు పోరాటం స్టార్ట్ చేశానండి. పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళడం కానివ్వండి, మా సభ్యుడు ఓకే రికవరీ అడుగుతున్నారు, రికవరీ కడతాం, అదే దొంగకి మేము డబ్బులు ఇచ్చాం కదా, వాడు దొంగని తెలియక మేము కొన్నాం, మరి మా డబ్బులు కూడా మాకు ఇప్పించండి అనేసి మేము అనేక మార్లు తిరగడం జరిగితే, ఇది చట్టంలో లేదు, ఇది బ్రిటిష్ వాళ్ళు చేసిన చట్టం, మనం ఏం చేయలేము అని అంటే అప్పుడు మంత్రిగా ఉన్న పత్తి పత్తిపాటి పుల్లారావు గారు పుల్లారావు గారు నేను జిల్లా వాస్తవంగా కూడా స్వర్ణకార సంఘానికి అంత హైప్ రావడానికి ఇక్కడ మంగళగిరిలో ఉన్న స్వర్ణకార సోదరులు, నా స్నేహితులు, నా అన్నదమ్ములు అందరూ జిల్లా వ్యాప్తంగా అండి ప్రమాణ స్వీకారానికి దాదాపుగా ఏడెనిమిది వేల మంది వచ్చారు సార్.
అదే అదే పుల్లారావు గారు జిల్లా స్వర్ణకార సంఘం
డిగ్రీ కాలేజీలో పెడితే ఊరు మొత్తం ఫ్లెక్సీలు అవన్నీ అసలు నేను ఊహించలా. నేనేదో చిన్న పని అప్పుడు అంతకుముందు దాకా కూడా నాకు ఇంత రాజకీయాలు ఏం తెలియదు. ఆ ప్రమాణ స్వీకారానికి ఆ ఏడెనిమిది వేల మంది, మేము ఐదు వందల మంది వస్తారో వస్తారో రారో అనుకున్నాం.
అదే
ఏడు వేలు ఎనిమిది వేల మంది వస్తే వాళ్ళు నా మీద పెట్టుకున్న నమ్మకానికి నేను ఇంకా బాధ్యతగా ఉండాలి అనేసి ఆ రోజు నుంచి స్టార్ట్ చేసిన స్వర్ణకారుల మేలు కోసం, కార్పొరేషన్ కోసం కానివ్వండి, మరి ఈ అక్రమ రికవరీల మీద కానివ్వండి, గట్టిగా ఉద్యమాలు చేయడం స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి మంగళగిరిలో అక్రమ రికవరీ కేసులు అనేది లేకుండా పోయింది. అదేవిధంగా ఈ కార్పొరేషన్ కోసం గతంలోనే రెండు వేల పదహారు నుంచి పంతొమ్మిది మధ్యలో రిలే నిరాహార చేసాం, పద్నాలుగు రోజులు నరసింహస్వామి వారి గుడి ముందు. అప్పుడు నక్కా ఆనందబాబు గారు వచ్చి, మినిస్టర్ గారు ఖచ్చితంగా స్వర్ణకార సమస్యలను పరిష్కరిస్తాము, చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి రమ్మని చెప్పారు.
మినిస్టర్ గారు,
వారి మాట మీద నమ్మకంతో మేము ఆ రోజు దీక్షలు విరమింపజేసి అప్పుడు గంజి చిరంజీవి గారు ఇన్ఛార్జ్ మంగళగిరికి తీసుకెళ్లారు.
అధ్యక్షులు గారు మంగళగిరి నియోజకవర్గం
తర్వాత ఇప్పుడు ఏమి చేయలేము, తర్వాత చూద్దాం అనేసి అనడం, ఎమ్మటే ఎలక్షన్ రావడం. ఆ ఎలక్షన్లో మేము స్వర్ణకార సోదరులందరం కూడా వైసీపీకి మద్దతు చెప్పాం.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు
ఎందుకంటే పంతొమ్మిదిలో, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి నేను ప్రమాణ స్వీకారం చేసిన కానీ రెండు మూడు నెలలకు ఒకసారి వెళ్ళేవాడినండి. వెళ్ళి స్వర్ణకారులకు ఇబ్బందులుగా ఉందంటే మన దగ్గర ఇప్పుడు కాదు కాదు అన్నారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్ మీటింగ్లోనే మన పార్టీ వస్తే స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని అన్నారు. అప్పటికి జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో మేము రెండు మూడు సార్లు కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం, అన్న మనం ఖచ్చితంగా మన వాళ్ళు వస్తే, మన గవర్నమెంట్ వస్తే స్వర్ణకారులు పూర్తిగా అండగా ఉంటామని అంటే, సరే వీళ్ళైతే న్యాయం జరిగిద్దనే ఉద్దేశంతో మనం వైసీపీకి అండగా ఉన్నాం ఆ రోజు కంప్లీట్ స్వర్ణకార సంఘం.
స్వర్ణకార సంఘం మద్దతు
నేను బీసీ సంక్షేమ సంఘానికి కూడా అధ్యక్షుని కాబట్టి మా సంఘం మొత్తం కూడా వైసీపీకి మద్దతు చెప్పకపోయినా మంగళగిరికి మాత్రం మేము మా స్వర్ణకారులకు అవసరం అన్ని తప్పదనేసి మా కేశం శంకర్రావు గారితో ఒప్పించుకొని మంగళగిరి నియోజకవర్గం వరకు మాత్రం నేను ఆ రోజు వైసీపీకి మద్దతు తెలియజేయడం జరిగింది రెండు వేల పంతొమ్మిది సార్.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు.
అక్కడి నుంచి నా పోరాటం స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేసి స్వర్ణకారుల్లో అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే అండి ఇవాళ బంగారం బిస్కెట్ రేట్ బాగా పెరిగింది. ఒక బిస్కెట్ ఉంటేనే నెలకి వారానికి ఒక వెయ్యి రెండు వేలు సంపాదించుకోగలం. అది మా దగ్గర లేక ఎవరన్నా పెట్టుబడి వ్యవస్థ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వడ్డీ తీసుకొని బిస్కెట్ రెండు గ్రాములు వాళ్ళకి కట్టదు, వీళ్ళు అప్పులు పాలైపోయి ఆత్మహత్యలు అనేక ఆత్మహత్యలు జరుగుతున్నాయి సార్. నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే కార్పొరేషన్ అనేది వస్తే కొంత సబ్సిడీలో లోన్లు వస్తాయి, పిల్లల చదువులకి కానివ్వండి, మరి చనిపోయిన కుటుంబానికి పెన్షన్ రావడం, అనేక అవకాశాలు ఉంటాయి. కాబట్టి కార్పొరేషన్ కోసం అప్పటి నుంచి ఇప్పటి వరకు పోరాడుతూనే ఉన్నాం.
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిందండి. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న స్వర్ణకార కార్పొరేషన్ గురించి తర్వాత ప్రయత్నాలు ఏమైనా జరిగాయండి?
నేను జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా స్వర్ణకారులకు మేలు చేస్తారని ఎదురు చూశాను సార్, ఆయన చేయలేదు. మన మంగళగిరి ఆర్కే గారిని కూడా అడిగితే ఆయన స్వర్ణకార కాంప్లెక్స్ కట్టడానికి ప్లానింగ్ అవన్నీ చేయించారు, అది కేసులు పడి ఆగిపోవడం జరిగింది. ఇంకా కార్పొరేషన్ రాలేదు కాబట్టి నేను మొన్న ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా నేను ప్రభుత్వం మీద వ్యతిరేకంగా నిరాహారదీక్షలు చేయడం జరిగింది. కార్పొరేషన్ కావాలి, నాకు స్వర్ణకారుల జీవితమే ముఖ్యమైనది. అయితే చివరి టైంలో ప్రభుత్వం నుంచి సర్క్యులేషన్ కాపీని పంపించారు, మేము వస్తే మళ్ళీ ప్రభుత్వం వస్తే కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని. అయితే నాకు ఉన్న ధైర్యం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఇస్తానంటున్నారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇస్తాననేసి సర్క్యులేషన్ కాపీ ఇచ్చారు.
అదే
కాబట్టి ఎవరు వచ్చినా సరే స్వర్ణకారులకు మేలు జరుగుతుందని ఒక సంతోషం, ఆనందంతో ఆ రోజు నిరాహారదీక్షలు విరమ విరమింపజేశాం.
ఇప్పుడు కొత్తగా ఏర్పడిన చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మీ స్వర్ణకార సమస్యలను సానుకూలంగా పరిష్కరిస్తుందని భావిస్తున్నారండి మీరు?
ఖచ్చితంగా సార్, ఎందుకంటే గతంలో మేము మాకు ఈ సమస్యలు ఉన్నాయి, మాకు ఈ బాధలు ఉన్నాయని మేము వెళ్ళి చెప్పుకోవాల్సి వచ్చేది. ఇవాళ నారా లోకేష్ గారు నిజంగా మాకు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే గారుగా రావడం చాలా అదృష్టం. ఎందుకంటే స్వర్ణకార సమస్యలు కూడా నాకే తక్కువ తెలుసు. ఎందుకంటే మొన్న ఒక మీటింగ్ పెట్టారు లోకేష్ గారు, పెట్టి స్వర్ణకారులకి ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, వారికి ఏం కావాలి, వారికి నిధులు ఎలా ఏర్పాటు చేయాలి, వ్యాపారం ఎటు నుంచి ఇటు, ఆ ఆలోచన నాకు కూడా రాలేదు సార్. పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థల నుంచి మొత్తం మంగళగిరికి హబ్బుగా ఏర్పాటు చేసి ఇక్కడ స్వర్ణకారుల జీవితమే వీరి బాబు బాబోగులే నా లక్ష్యం అని చెప్పడం అవన్నీ కూడా చాలా గొప్ప విషయం. నిజంగా కూడా మన స్వర్ణకార సోదరులు ఎంతో తెలివిగా లోకేష్ అన్నను గెలిపించుకోవడం అనేది మా స్వర్ణకారుల జీవితాలకి మంచి వెలుగు అనేది ఖచ్చితంగా చూస్తాం. ఎందుకంటే ఒకరోజు లేట్ అయిద్దామో తప్ప ఆయనకి ఉన్న ఆలోచన ఏదైతే దుబాయ్ రేంజ్లో మంగళగిరిని తీర్చిదిద్దా దిద్దుతానని చెప్పారో దాన్ని మించే జరుగుతుంది అనేది నేను నమ్ముతున్నాను సార్.
మీరు స్వర్ణకార రంగంలో విశేషంగా కృషి చేసి స్వర్ణకార సమస్యల మీద కూడా ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్నారు. ఇక మీరు ఈ బీసీ సంక్షేమ సంఘ బాధ్యతలు ఏ- ఏ కోణంలో తీసుకున్నారండి?
స్వర్ణకార సంఘం జిల్లా అధ్యక్షుడిగా బాగా పనిచేస్తున్నారు కాబట్టి బీసీ సంక్షేమ సంఘాన్ని కూడా రమ్మని కేశం శంకర్రావు గారు అడగడం, గట్టిగా ఒత్తిడి చేయడంతో వెళ్ళానండి ఫస్ట్. అయితే బీసీ సంక్షేమ సంఘానికి వెళ్ళాలని ఫస్ట్ లేదు నాకు, ఇక అనుకోకుండా చేరడం, తర్వాత ఫస్ట్ నియోజకవర్గ అధ్యక్షుడిగా చేశాను. ఆ తర్వాత జిల్లా అధ్యక్షుడిగా కూడా అనేక రకాలుగా అనేక సంక్షేమ పథకాలు, అంటే బీసీ సంక్షేమ సంఘం అంటే నిధులు ఏమి ఉండవండి, కానీ ఆ సంఘాలు బీసీల్లో వర్గాలందరినీ తిరుగుతూ ఉంటే వారిలో ఉన్న బాధలు ఇబ్బందులు చూసి సరే మనం సంపాదించుకున్న దాంట్లో కొంత ఖర్చు పెడదామనే ఉద్దేశంతోనే మా సొంత డబ్బుతోటి నేను కొన్ని సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అలా ముందుకెళ్తూ ఉన్నామండి. దాంట్లో భాగంగానే ఒక నిరుపేద కుటుంబానికి వారి పరిస్థితి చూసి బాధేసి, కాళ్ళు చేతులు సరిగ్గా లేవు, ఆడపిల్లలు మగదిక్కు లేరు, సరే మనం చలికి దుప్పటి లేకపోతేనే తట్టుకోలేకపోతున్నాం అని వారి పరిస్థితి చూసి మన స్థాయి మించింది అయినా సరే నేను స్నేహితులను అందరం కలిపి చేద్దాం అనుకున్నాము. అయినప్పటికీ కూడా నా సొంత ఖర్చులతోటే నేను ఆ ఇల్లుని పూర్తి చేసి వారికి హ్యాండ్ ఓవర్ చేయడం, అదే మా ఫ్యామిలీ మెంబర్స్తోనే నా సొంత ఇల్లు లాగే గృహప్రవేశం చేసి వారికి అప్పచెప్పడం జరిగిందండి
ఏదండి, రే- దుగ్గిరాల మండలం రవీంద్రపాడులో బొందిలి కుటుంబ సభ్యులని తెలిసిందండి.
రేవేంద్రపాడు గ్రామంలో సార్. అవును సార్, అవును అవును సార్, అవును సార్.
వాళ్ళు చాలా నిరుపేద నేపథ్యం. వాళ్ళు వాళ్ళు ఉన్నారు అనే విషయం మీ దృష్టికి ఎలా వచ్చిందండి?
Vijay health care trust Swathi Goud ఆ అమ్మాయి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. తను దృష్టికి వచ్చి వస్తే మహేష్ అన్న ఇది పరిస్థితి పరిస్థితి చాలా దారుణంగా ఉందని చెప్పడం, ఆ అమ్మాయి చెప్పిన వెంటనే మేము మా మిత్రులందరం కలిపి వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరూ ఓ పది మంది వెళ్ళామండి. ఈ ఏడవని మనిషి తిరిగి లేడండి అక్కడ. అందరూ ఏడ్చి అందరూ కూడా అన్నారు, అన్న ఏదైతే ఏదైంది వీరికి ఏం కావాలంటే చేద్దాం అన్నారు. ఇంకా వీళ్ళు అందరూ ఇంత అన్నప్పుడు మన వంతు ప్రయత్నం మనం గట్టిగా చేద్దాం అనేసి మా స్నేహితులు చేస్తానన్నప్పటికీ కొంత వారి దగ్గర నుంచి ఆర్థిక సాయం తీసుకున్న మిగతాది నేనే పూర్తి చేశాను. మరీ ముఖ్యంగా రేవేంద్రపాడు గృహ నిర్మాణంలో మా నాన్నగారి పాత్ర చాలా గొప్పది. నాకు ఉన్న పని ఒత్తిళ్ళలో నేను ఆ వర్క్ చేయగలనా లేదా అనుకున్న సందర్భంలో మా నాన్నగారు స్వయంగా వెళ్ళి ఉదయం తెల్లవారి ఆరు గంటలకు వెళ్ళి సాయంత్రం వరకు ఆయన అక్కడే ఉండి ఆ ఇంటిని పూర్తిగా ఆయన ఒక్కో సందర్భంలో ఆయన వాటరింగ్ చేసిన సందర్భం కూడా ఉంది. అలా ఆ ఇంటిని పూర్తి చేసి వారికి తిరిగి గృహప్రవేశం చేసేదాకా కూడా పూర్తి బాధ్యతలు మా నాన్నగారు, మా తమ్ముళ్ళు అంత బాధ్యతగా మా సొంత ఇల్లు అన్నట్టుగానే కట్టి అదే అప్పచెప్పడంతో పాటు నా మిత్రులు, మరి అదే రేవేంద్రపాడు గ్రామానికి చెందిన ఉప సర్పంచ్ నాగదుర్గ గారు, వీరందరూ కూడా కలిసికట్టుగా వారిని ఆ గృహప్రవేశం చేయించడం అనేది చాలా ఆనందంగా ఉంది.
ఇప్పుడు ఆ సేవా కార్యక్రమం చేస్తున్న క్రమంలోనే మీరు మీ కుటుంబ సభ్యులు కలిసి పారేపల్లి ఫౌండేషన్ అనేది పెట్టాలనే తలంపు కలిగిందని చెప్పంగా విన్నానండి. అది ఏంటండి దాని విషయం?
అవును సార్, అంటే ఈ బీసీ సంక్షేమ సంఘం ఈ కార్యక్రమాలు చేస్తూ ఈ పదవులు శాశ్వతం కాదు కదా సార్, ఇవాళ ఉంటే రేపు ఉండవు. కానీ ఈ చేసే కార్యక్రమాలు మనసుకి బాగా నచ్చి వారిలో ఆనందాన్ని చూసిన తర్వాత శాశ్వతంగా మనం మనం సంపాదించుకున్న దాంట్లో కొంత పేదలు ఖర్చు పెడదామనే ఉద్దేశంతోనే పారేపల్లి ఫౌండేషన్ అనేది ఆ గృహప్రవేశం రోజు మా మిత్రులు, మా కుటుంబ సభ్యులు అందరూ కలిపి అందరం కలిపి అన్న తలా కొద్ది చేసుకొని పేదలకు ఇప్పుడు అండగా ఉందాం. ఈ సంఘాలు కానీ రాజకీయంగా కానీ ఇవాళ ఉంటుంది రేపు ఉండదు, కానీ పేదలకి పెట్టి పేదలకి చేసే సేవ శాశ్వతం, వారికి అనుకూలంగా ఉందాం అనేసి నిర్ణయం తీసుకున్నాం.
మీరు చేపట్టే అటు స్వర్ణకారులు కానీ ఇటు బీసీ సోదరులు కానీ ఇవన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు, సమస్యల మీద పోరాటాలు, వీటన్నిటికీ మీ కుటుంబం నుంచి ప్రోత్సాహం ఎలా ఉందండి? మీ కుటుంబ సభ్యుల వివరాలు చెప్తారండి?
ఖచ్చితంగా అండి. మా నేను చేసే ప్రతి కార్యక్రమంలో కూడాను మా అమ్మ, మా నాన్న, మా తమ్ముళ్ళు అందరి సహకారం పూర్తిగా వారి మద్దతు నాకు ఉంటుందండి. కాస్త ఏంటంటే నాన్నగారు ఏంటంటే అది చిన్న బాగా గ్రౌండ్ లెవెల్ నుంచి ఎదిగిన వాళ్ళండి. ఎందుకంటే నేతనేసుకొని మా మదరు చిన్నప్పుడు మిషన్ కుట్టేది సార్. చిన్న వయసు మా నాన్న కోపం వచ్చినప్పుడు తిడతాను చెప్తాడు. ఆయన నేతనేసి రాగానే మూడు రూపాయలు నాలుగు రూపాయలు వచ్చాయంట. నాకు ఎమ్మడే దగ్గు జలుబు వచ్చేసేసేదంట. ఆ మూడు రూపాయలు మందులకి అయిపోయి ఒక సందర్భంలో గొంతు తీసుకెళ్ళంట. అని చెప్తాడు, అంత బాధపడ్డారా అని. అంత అంత పేదరికం నుంచి మా నాన్నగారికి ఆస్తులు ఏమి లేవండి. బాగా కష్టపడి ఆయన నేతనేసి ముగ్గురు మగపిల్లలు మేము.
పేర్లు చెప్తారండి? నాన్నగారి పేరు, అమ్మగారి పేరు,
నాన్నగారు పారేపల్లి రామకృష్ణ, అమ్మ వచ్చేసి పారేపల్లి విజయలక్ష్మి, నాన్నగారు వచ్చేసి మార్కెట్ యార్డు మాజీ డైరెక్టర్, మదర్ కూడా corporation Padmashali corporation state director మాజీ. అయితే వారిద్దరు కూడా
బ్రదర్స్ వివరాలు.
తమ్ముడు వచ్చేసి పారేపల్లి వెంకటేశ్వరరావు, ఆ భార్య వచ్చేసి నర్మద, ఇద్దరు మగపిల్లలండి. మూడో తమ్ముడు వచ్చేసి దుర్గా ప్రసాద్, భాగ్యలక్ష్మి, ఇద్దరు ఆడపిల్లలు.
వాళ్ళు ఏం చేస్తుంటారండి?
మేమంతా ఉమ్మడి ఫ్యామిలీ అండి, అంతా కలిపి ఈ స్వర్ణకార వృత్తిలోనే ఉన్నాము. మేము చేసేది కూడా రిటైల్ చేయండి, హోల్సేల్ పార్టీలో ఒక మాకు మంచి భగవంతుడు ఇచ్చిన వరం అది. మాకు మార్వాడీస్ ఒక ముగ్గురు ఉన్నారు, వారు మాకు తప్ప వేరే వాళ్ళకి ఇవ్వరు అనమాట బిజినెస్. ఇంకా అలా మాకు లైఫ్ అలా వెళ్ళిపోతా ఉంది.
ఇప్పుడు ఈ కుటుంబ వ్యవహారాలన్నీ ఎవరు చూసుకుంటారండి?
నాన్నగారండి ఇప్పటికీ కూడా మా నాన్న చెప్పిన మాటే వింటాం. నా నాకు ఇద్దరు మగ పిల్లలు, వా పిల్లలు కూడా చదువు అయిపోయింది, బీటెక్ అయిపోయింది. అయినా సరే నా మా నాన్న చెప్పిన పని చేయాల్సింది ఎవరైనా.
ఇప్పుడు పారేపల్లి ఫౌండేషన్ ద్వారా భవిష్యత్తులో ఏ ఏ కార్యక్రమాలు చేపట్టబోవాల చేపట్టాలనే ఆలోచన ఉందండి?
అంతే సార్, ఇప్పటికీ మేము ఈ Vijaya health care trust Swathi Goud ద్వారా పేద కుటుంబాలకి నిత్యావసర వస్తువులు కానివ్వండి ఏదో ఒకటి చేస్తూ ఉన్నాం. దా అదేవిధంగా ఆ విజయ హెల్త్ కేర్ ట్రస్ట్ కానివ్వండి, పారేపల్లి ఫౌండేషన్, ఈ రెండు సంస్థల ద్వారా పేదలకు నిత్యావసరం వస్తువులు కానీ, అంటే వారికి ఏదైతే అది జరగని పరిస్థితి ఉందో మా ముందు ప్రయత్నం మేము వారికి ముందు మనిషి నడవడానికి వారి అవసరాలు ఉన్నదాన్ని నీడ్ ఏదైతే ఉంటుందో అది మాత్రం అందజేస్తూ ఉంటాం.
మంగళగిరి నియోజకవర్గంలో బీసీ సంక్షేమ సంఘం బలోపేతం కావడంలో మీకు సహకారం అందిస్తున్న ముఖ్యులు పరిచయం చేస్తారండి?
మంగళగిరి నియోజకవర్గంలో ఉడత శ్రీనివాసరావు గారు మా మంగళగిరి నియోజకవర్గ అధ్యక్షులు, మన కిరణ్ తిరువేదుల కిరణ్, తను వస్త్రకళ షోరూము, తను వ్యాపారం చేసుకుంటూనే సంఘానికి అతి ఎక్కువ టైం కేటాయిస్తూ ఉంటాడు. అలాగే టౌన్ అధ్యక్షుడు వచ్చేసేసి మండ్రు సత్యనారాయణ, యనుమల నరసింహారావు, ఇంకా మిత్రులు చాలామంది ఉన్నారు. దాంతోపాటు జిల్లాగా వచ్చేసేపాటికి స్వాతి గౌడ్, జంజనం వరప్రసాద్, ఆళ్ళ శివాజీ, ఇంకా చాలామంది మిత్రులు ఉన్నారు. వీరందరూ కూడా బీసీ సంక్షేమ సంఘం సంఘం కోసం ప్లస్ మహేష్ అన్న అంటే ఒక నమ్మకం, మంచి పని చేస్తాడు, ఎక్కడ ఏ వివాదాలకు వెళ్ళాం, సమస్య ఉన్న తోటకి మనం చేయగలిగినంత మంచి చేస్తూ పది మందితో కలిసి ఉంటాం కాబట్టి సంఘంగా కన్నా కూడా మహేష్ మహేష్ అన్న టీం లాగానే తిరుగుతున్నాం అందరం.
ఇప్పుడు రాష్ట్రంలోనే మంగళగిరి మళ్ళీ పూర్వ వైభవాన్ని సంతరించుకోబోతుంది. ఈ పరిస్థితుల్లో మీరు మంగళగిరిలో నివాసం ఉండటం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీ సంఘీయుల కోసం ఇక్కడ కేంద్రంగా మీరు ఏమన్నా చేయాలనే ఆలోచన ఉందండి?
మేము బీసీల కోసం అధికార పార్టీలో ఉన్న ప్రతి విషయంలో కూడా ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ప్రతి దాంట్లో వ్యతిరేక అంటే అన్యాయం జరిగితే అది అధికార పార్టీలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఖచ్చితంగా వారికి అండదండగా నిలుస్తూ, ఇప్పుడు మీకు ఒక ఉదాహరణకు ఒక మాట చెప్తాను సార్. మా నేను వైఎస్ఆర్సీపీలో మొన్నటి దాకా ఉన్నాను. మొన్న అంటే పార్టీకి రాజీనామా చేశాను, పార్టీలో లేనప్పుడు. గతంలో ఉన్నప్పుడు కూడా ఒక రెండు సంఘటనలు అండి బాధ కలిగించింది. అమర్నాథ్ గౌడ్ అనే కుర్రవాడిని పెట్రోల్ పోసి, అది ప్రభుత్వ హత్య అది అనేది నేను అంటలేదండి, ఆ ఆ అవతల ఆ అబ్బాయి చేసిన కుర్రవాడు అతి దారుణంగా చేయడంతో దాని మీద ఉద్యమంగా గొడవ ముందు ప్రెస్ మీట్లు కానివ్వండి, అక్కడికి వెళ్ళడం కానివ్వండి, మొత్తం స్టార్ట్ చేసింది మంగళగిరి నుంచేనండి.
చెరుకుపల్లి అంటే అమర్నాథ్ గౌడ్ వాళ్ళ సిస్టర్ని ఏదో గొడవ చేశారని
చేసినందుకు పెట్రోల్ పోసి ఆ నోట్లో గుడ్డలు గుక్కి పెట్రోల్ పోసి నిప్పంటించిన విధంగా చాలా దారుణం అండి. అలాంటిది నేను మరి అధికార పార్టీలో అప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నా, అయినప్పటికీ కూడా మా బీసీ సోదరులకు అన్యాయం జరిగిందనేసి మేము దాన్ని ఖచ్చితంగా ఖండిస్తూ దాని మీద ఉద్యమం చేసాము. అతన్ని అరెస్ట్ చేయడానికి అనేక రకాల సమస్యలు అతని మీద కేసులు పెట్టడానికి కానివ్వండి బాగా గట్టిగా ఫైట్ చేసాం. అదేవిధంగా ఇంకొకటి చూస్తే ఆలయ సిల్క్స్ యజమాని బట్టల వ్యాపారం చేసుకునే అతను ధర్మవరం నుంచి వస్తే అతన్ని బట్టలు పొదిసి కొట్టిన దానికి మరి బీసీ సంక్షేమ సంఘంగా ఆలయ సిల్క్స్ ముట్టడి అనేది మంగళగిరి నుంచి మేము స్టార్ట్ చేసింది మా బీసీ సంక్షేమ సంఘం తరఫున. అది తప్పు, ముట్టడి చేయకూడదని పోలీస్ డిపార్ట్మెంట్ వారు మాకు ఫోన్ చేసి వార్నింగ్లు ఇవ్వడం ఇవన్నీ జరిగింది. ఏదన్నా కానివ్వండి మా సామాజిక వర్గానికి అన్యాయం జరిగితే మమ్మల్ని కూడా లోపలైంది అనేసి మేము అయినా కూడా వెళ్ళాము. కానీ పోలీసు వారు కూడా చాలా న్యాయంగా వా అతన్ని అరెస్ట్ చేయడం కానివ్వండి, రికవరీ చేసే విధానం గట్టిగా ప్రయత్నం చేశారు. దానికి మేము మనస్ఫూర్తిగా డిపార్ట్మెంట్ వారిని కూడా అభినందించేసి మళ్ళీ మేము తిరిగి రావడం జరిగింది.
మహేష్ గారు, మీరు స్వర్ణకార సంఘంలోను ఇటు బీసీ సంక్షేమ సంఘంలోను అనేక పోరాటాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు, వారి సమస్యల పరిష్కారం కోసం పాటుపడ్డారు. ఇక మీ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుందండి?
భవిష్యత్ కార్యాచరణ మొన్న ఉదాహరణకి స్వర్ణకార కార్పొరేషన్ కోసం ఐదు రోజులు రిలే నిరాహార చేసాం సార్. ఆ సందర్భంలో అన్ని రాజకీయ పార్టీలు, మరి స్వచ్ఛంద సంస్థలు, మిగతా సంఘ నాయకులు అందరూ కూడా నాకు పూర్తిగా మద్దతు ఉండి మా నేను చేసే న్యాయమైన కోరికకు కోరికను పరిష్కరించాలని అందరూ కూడా పూర్తిగా మద్దతునివ్వడం జరిగింది. అంటే అన్ని రాజకీయ పార్టీలు అందరూ వారందరూ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు భగవంతుడిచ్చిన అదృష్టం ఏంటంటే అండి, నేను ఎలా ఉన్నా ప్రతి ఒక్కరూ కూడా నన్ను కలుపుకుంటారు. ప్రతి ఒక్కరూ మావాడు, మా తమ్ముడు, మా అన్న, ఈ రకంగా కలుపుకొని అన్ని రాజకీయ పార్టీలతోనూ నాకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఆ మంగళగిరిలో ఉన్న పెద్దలందరితోనూ వ్యాపారస్తులతోనూ కూడా మంచి, మహేష్ అంటే ఒక మంచివాడు, మంచి నడవడిక కలిగిన వాడని వారందరి ఆశీస్సులతోటే నేను ఈ బీసీ సంఘం కానివ్వండి, జిల్లా స్వర్ణకార సంఘం కానీ ఇవన్నీ ముందుకు తీసుకెళ్తూ ఎప్పటికప్పుడు మాకున్న సమస్యలను పరిష్కరించుకుంటూ ఈరోజు స్వర్ణకార కార్పొరేషన్ కోసం ఏదైతే పోరాడుతున్నానో భగవంతుడు నాకు కూడా ఒక వరం అనుకుంటున్నాను. ఎందుకంటే నారా లోకేష్ గారు ఇక్కడ ఘన విజయాన్ని సాధించడం ఖచ్చితంగా మా స్వర్ణకార సోదరుల కృషి చాలా ఉంది. ఎందుకంటే మా వాళ్ళు వాడు అతను ఓటేయడం కాదు, ఒక వంద మందితో ఓటేపిస్తారు. మంగళగిరిలో స్వర్ణకార సోదరులు వాళ్ళకి నచ్చిందంటే నెత్తిన పెట్టుకుంటారు. లోకేష్ అన్న అనేది ఇక ప్రతి ఒక్కరి మైండ్లో ఒక ఊపిరిలాగా వెళ్ళిపోయింది. అదేవిధంగా లోకేష్ అన్న కూడా ఖచ్చితంగా మా స్వర్ణకార సోదరులకి వారి బాధలు అన్నీ ఆయనకి తెలుసు కాబట్టి మా కష్టాలన్నీ కూడా తీరనివనే భావిస్తున్నాం మేము. మొన్నటితో మంచి మంచి రోజులు మా స్వర్ణకారులకి వస్తున్నాయి. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మా బీసీ సంక్షేమ సంఘం, స్వర్ణకార సంఘం, అదేవిధంగా పారేపల్లి ఫౌండేషన్ ద్వారా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరితోనూ కలిసి కలిసిమెలిసి నడుస్తూ వారికి అవసరాలని మాకు చేతనైనంత సాయం మేము చేసుకుంటూ ముందుకెళ్తాం.
ధన్యవాదాలండి మహేష్ గారు.
Thank you sir.